అరే టన్ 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 అన్నమాట. అసలు మనోడు రిథంలో కింగ్ కదండి బేసికల్గా. అది సార్ ఇంకో సాంగ్ రాశారు, అది రేపు ఇదే గణేష్ చతుర్థి రెండు రోజులు అది రిలీజ్ అవుతుంది. అది మనం విన్నాం ఇందాక, ఒలే ఒలే ఓలే ఉప్పుల కుప్ప అనేది అన్నమాట.
అవును అవును
అది అందులో సాగర్ గారి అమ్మాయి లాస్ట్ చరణం అంతా సాగర్ తన డెబ్యూ అన్నమాట.
ఓ మీ అమ్మాయి, అవును మర్చిపోయాను.
అవును, దాని డెబ్యూ.
అంబరం అంటే
అంబరం అంటే
అంబరం ఉంటే గుండెలోనా
రంగుల మేడ బంగారమైన
బంగారం నేనాలిందుకం. బా బాగా పాడింది చక్కగా, ఆ ట్యూన్లో చక్కగా పాడింది.
బాగుపడదా ఓలే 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 మొత్తం అంత బాగా.
అది అంటే ఆ ఒక శ్రీకాకుళం సిక్కులు అన్నీ దాటుకొని వెళ్ళి ఈ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో జరిగే కథ కాబట్టి ఈయన స్టార్ట్ చేయటం అలాగే స్టార్ట్ చేశారన్నమాట. ఒలే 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 అంటారని, ఒలే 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 ఒప్పుల కుప్ప, ఈయన చందమామ ఎమ్మ సూర్యుడు, మీ లోకం మాకెందుకులే అంటారు, వాళ్ళ గొడవలు వాళ్ళు ఉంటారనేది. ఇది శీలావతి దేశరాజు అన్నమాట. వాళ్ళిద్దరిది విడదీయలేని బంధం ఈ సినిమాలో. అసలు they will be like this అన్నమాట. దాన్ని ఎంత అందంగా కంపోజ్ చేస్తే ఆయన దాన్ని ట్యూన్ చేశారు, దానికి అంత బ్యూటిఫుల్గా రాశారు అన్నమాట.
నేను అసలు ఫస్ట్ మీరు ట్రాక్ పాడినప్పుడు కూడా ఆయన వాయిస్ బాగుంది ఉంచేయకూడదా అది అన్నాను కూడా.
ఈయన పాడింది అంది బాగుందని, బట్ ఇంక మరి అసలు ఆయన చెప్పినట్టు అది సెకండ్ థింగ్ ఆయన పాడి ఫస్ట్ టైం అన్నమాట. కొన్నిసార్లు ఇది రీచ్ కాదు నాకు కాదులేండి అని చెప్పారు, but beautifully rendered and
Anurag Kulkarni did a great
బాగుంది.
beautiful singer అది అనురాగ్ కులకర్ణి గారు అది, అండ్ లిప్సికా గారు బేసికల్గా.
అండ్ ఇంకోటి అనురాగ్ కులకర్ణికి పంపిస్తే అన్న I think ఇంకొక హాఫ్ నోట్ పెంచొచ్చేమో
అది ఆల్రెడీ ఇక్కడ ఉందిరా,
బాబు వాడు వాడు అంతే
Yeah yeah
ఆల్రెడీ ఇక్కడ ఉంది. వాడు ఇంకా వాడి వాడి
అంటే నేను
అమ్మో ఇంకా పెంచమనా?
స్కేల్.
ఇంకా పెంచితే అనురాగ్ అది కొంచెం న్యూయన్సెస్ అవి మిస్ అయిపోతాయి, ఎక్స్ప్రెషన్స్ రావు అంటే పర్లేదు అంటే I can sing that also, I know you can sing but
so we releasing that song actually. ఎంత ఎంత బ్యూటిఫుల్ మెలడీ అంటే యాక్చువల్గా. అండ్ సాగర్ ఒకవైపు these kind of melodies basically I'm very thankful for Sagar, ఎందుకంటే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్షన్ చేసినందుకు.
నా
అయితే తర్వాత ఒక చిన్నది అడిగాడు అయిన అయిన తర్వాత, సార్ ఏంటంటే బ్యాండ్లో బిజీగా ఉన్నాను, అది ఉంది అలా చెప్పుకోవాలి బేసికల్గా.
sir I have to thank you sir choosing me.
సరే సాగర్, నిజంగా ఇది జరిగింది, ఇది నేను ఇంటర్లో ఉంచొచ్చలేదు, కట్ చేయొచ్చు, మీరు తర్వాత మట్టుకోండి. ఇంకోటి అయిపోయింది, ఏంటి ప్రాబ్లం ఏంటి, ఇంకోటి సరే ఇది ఒకటే కాదు, మేము ఒక వెబ్ సిరీస్ కూడా చేస్తున్నాం రాజీ గారు, అది కూడా we are planning to give, మీరు రెండు చేసుకోవచ్చు, సో that no మీకు ఆ ఫైనాన్సెస్ అవన్నీ కూడా ఉంటాయి. అంటే సార్ ఇదంతా బాగుంటుంది సార్ బేసికల్గా, I can see that sir. ఇప్పుడు ఇలా ఉంది, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అయిన తర్వాత మళ్ళీ బ్యాండ్ బ్యాండ్ ప్రోగ్రామ్ పిలుస్తారో పిలవరు, లేకపోతే హ్యాపీ కీరవాణి గారు, తమన్ గారు, మనిషి శర్మ అంటే సుఖానికి అలవాటు పడుతున్నావు నువ్వు, పది మంది ప్రోగ్రామ్ పిలుద్దాం బేసికల్గా, we'll work no thing.
Every time motivation like బాగా సపోర్ట్ చేశారు sir. Like
I'm very thankful and happy for no for the efforts we all put actually. Of course what you guys brought, not only you know మీ పాటల వరకు మాత్రమే కాదు, అలా అయితే మనం ఇక్కడ కూర్చుని ఉండేవాళ్ళం కాదు.
అవును సార్, అవును sir,
Because you know మీరు నీ సాహసం దగ్గర కావచ్చు, రీ రికార్డింగ్ కావచ్చు, మీరు పాడిన లెజెండ్ ఆఫ్ ఘాటి, దానికి మొత్తం you are there.
correct sir,
And I love the the friendship, the band of brothers అంటానికి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట.
absolutely sir.
One person coming from that and your contribution and me contribution, నేనైతే మిమ్మల్ని ఎప్పుడు whenever is required actually the same way what he contributed to the film and for me.
Thank you sir, thank you, thank you sir, thank you sir.
ఆయన పాట కావాలనగానే three songs we went on many versions because this film required. And ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ వస్తుంది ఆ cinema.
Yes sir.
Okay, and another thing I'm sure మనం చూస్తాము. అండ్ సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే ఈయన ఇంత సినిమా చేసి ఈయనకి వీళ్ళు ఇక్కడ ఉన్న ఈయన ఉన్నట్టు కూడా ఉండట్లేదు. ఏంటి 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 దీనికి రాకదా?
మీకంటే సార్ ఇంకా అది సెప్టెంబర్ ఫిఫ్త్ మా ఫస్ట్ షో సార్ డెట్రాయిట్లో, యూఎస్లో. సో ఎలీజియం చేసాం sir.
ఇంతకుముందు మీరు యూఎస్లో షోస్ చేశారా? Okay okay
So twenty three we did our first tour sir, ఇది second tour.
okay అండి, Okay.
And fifth September first show. So మీకంటే మొదలు మేమే చూస్తాం సార్ అక్కడ థియేటర్లో. ఫోర్త్. యా
చూడండి ఆయన డెబ్యూ జరుగుతుంది, ఆయన యూఎస్లో ఉన్నారు, వాళ్ళ కూతురు డెబ్యూ కూడా జరుగుతుంది.
సార్ అది అదంతా స్వార్థం సార్ వీళ్ళిద్దరిది. ఎంత నేను ఫస్ట్ ఫ్రెండ్ అయినా వీళ్ళు బ్యాండ్ పెట్టుకున్న తర్వాత వీళ్ళ స్వార్థం ఎక్కువైపోయింది.
మీకు బ్యాండ్ వేశారు.
నాకు రబ్బర్ బ్యాండ్ వేస్తారు సార్. ఎంత స్వార్థం అంటే సార్, ఇప్పుడు జనరలీ వాడి ఫస్ట్ మూవీ రిలీజ్ అంటే మేమందరం కలిసి సెలబ్రేట్, వీళ్ళిద్దరు అక్కడ పార్టీ చేసుకుంటారు సార్. దాంట్లో శాడిజం కూడా చేస్తాడు సార్ వీడైతే. వీడు వీడియో కాల్ చేస్తాడు సార్ నాకు. He will do చేసి బాగా అంటే మేము పార్టీ చేసుకుంటున్నాము నా ఫస్ట్, నేను ఎక్కడున్నాను రా అంటే అంత శాడిజం చూపిస్తారు సార్.
వాడు దసరాలో ఉన్నాడని చెప్పు.
దసరా.
దసరాలో
సార్ ఇందాక అన్నారు కదా లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు వచ్చే మ్యాజిక్ చేస్తారు, ఆ మ్యాజిక్ నువ్వు రా.
Thank you. నీ మ్యాజిక్ చెప్పారా సార్? ఈరోజు ఒక మ్యాజిక్ జరిగింది సార్. సో ఫోన్ చేశాడు, మీరు అన్నట్టు వన్ టూ త్రీ ఫాలో అయ్యాడు సార్. మీరు ఇంటర్వ్యూ అనగానే చెప్పేశాడు, ఫోన్ చేశాడు. అయితే వన్ టూ త్రీ ఫాలో అయినప్పుడు అందులో ఫోర్ ఫైవ్ సిక్స్ వరకే చెప్తున్నాడు sir, seven eight nine ten చెప్పట్లే. వచ్చేయి అన్నాడు సార్, అంతే చెప్పాడు సార్. కట్ చేస్తే వినాయక చవితి ఇంటర్వ్యూ అని మాకు తెలియదు. మేము మంచి జింగ్ బ్యాంగ్లో వచ్చాం
సార్ మీరుంటారు కూడా నాకు తెలియదు సార్ యాక్చువల్లీ.
సార్ నేను ఫస్ట్ రాగానే మిమ్మల్ని
అంత అంతవరకు చెప్పాడా?
సార్ జస్ట్
అంతే.
మిమ్మల్ని
ఒక
ఇంటర్వ్యూ
కుర్తాలో
ఇంటర్వ్యూ ఉంది.
సడన్గా అడగండి అన్న అవైలబుల్, హారిక అవైలబుల్ అవైలబుల్ వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
మిమ్మల్ని ట్రెడిషనల్ వేర్లో చూడంగానే నాకు అయిపోయింది సార్, వీడు చెప్పలేదు అని అనుకున్నాను నేను. నేను ఇంకా మంచి జిగేల్ బట్టలు వేసుకుని వచ్చా
సో సార్ దసరా పాడింది నేను సార్, కానీ డ్రెస్ నాది కాదు సార్. ఈ డ్రెస్ మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ ఇది మీదే, మీ వార్డ్రోబ్లో తీసేసుకున్నా.
సార్. ఇది కూడా సార్, ఇది కూడా సార్, మీ బట్టలు మేము వాడేసాం.
You went మా కజిన్ తోటి పైకి వెళ్ళారు నువ్వు.
ఇవి రెండు అదే సార్.
ఎందుకే సార్?
అంటే అలా పైకి వెళ్ళు,
ఇందా అది నాకు గుర్తులేదు కానీ గ్రీన్ది ఇది ఇందా చూసుకుని నాకు ఇలాంటిది ఉంది, నాకు ఇలాంటిది ఉంది అనుకున్నాను.
మీదే సార్.
ఇది ఇది మీదే సార్.
నేను ట్రై చేశాను సార్, రాకపోతే బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నా.
ఈ మధ్య కొంచెం సన్నపడ్డం వల్ల మీది పట్టింది సార్.
ఈయన ముందర ఈయన ట్రై చేశారు ముందర స్కిన్ టైట్గా.
అదే స్కిన్ టైట్
మీ
సార్. నేను ప్రాపర్, నేను ఒక అన్నను ఒక బ్లాక్ విత్ ఫుల్ స్టిక్కర్స్ అవి ఇవి ఉన్న టీ షర్ట్.
I swear కాదండి, నేను ఇది ఇది
సార్ dedication
ఇది మీ లాంటిది కాదు సార్, మీదే మీదే నేను వేసుకున్నాను సార్. ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి నేను తీసుకెళ్ళిపోతాను.
sir sir
ఇందాక ఆర్జే ఇందాక వచ్చి అన్న రూమ్లోకి వెళ్తున్నాం రూమ్లోకి వెళ్తున్నాం అని చెప్పాడు అన్నమాట. ఇప్పుడు అర్థమైంది
ఇంతే సార్,
sir cinema ఒక్కటే మన అని చేయలేదు సార్, మీ వార్డ్రోబ్ కూడా మన అనే చేసుకున్నాను.
అనుకున్నా.
మొత్తం మాదే sir.
So much dedication sir.
అన్నీ మన ఉన్నాయి.
అన్నీ మనవే.
అయ్యయ్యో,
Happy sir,
so okay, I'm so happy basically.
అయిపోయి
నా
So అంత అంత మంచి మీరు అన్నట్టు
ఆల్ క్రెడిట్స్ టు you రా.
ఇదేంటయ్యా రెండు రెండు షర్ట్లు పోగొట్టున్నాయి. బట్ ఎనీవే ఎనీవే ఇది మన ముగ్గురు ఫోటో దిగుదాం.
సార్, పండక్కి పండక్కి వస్తుంది సార్.
ఇది అయిపోయిన తర్వాత బేసికల్గా
దిగాలి సార్ కంపల్సరీ.
కంపల్సరీ
ఇది రిలీజ్ రోజు పెడదాం బేసికల్గా.
Thank you Sagar అని పెడతాను
thank you నాకు నాది కదా
సార్. ఎంత మీదైనా సార్
మీరు
సాగర్ ద్వారా
చూపించింది
ఇచ్చేవారు కాదు,
నేను ఇచ్చేవాడిని కాదన్నా.
సాగరే సార్. మిమ్మల్ని అడిగుంటే ఎక్కడో అక్కడ చిన్న హెసిటేషన్ వస్తుంది కదా సార్, అదేంటి నా బట్టలు అన్నారు.
సాగర్ వల్ల కదా.
బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను అన్నాడు కదా సార్, ఆ బ్లింకిట్ రాలా, అదేదో క్యాన్సిల్ అయింది.
అయ్యయ్యో, గణేష్ గణేష్ చతుర్థికి బేసికల్గా వినాయక విసర్జనం చేస్తాము, దానికన్నా ముందు నేను కొన్ని నావన్నీ కూడా
సెట్ చేసుకున్నాడు
బట్
ఇచ్చేస్తాం జరిగింది అన్నమాట.
బట్ మేబీ
సార్ నా నాకు కూడా చెప్పాడు సార్, అంటే నేను ఒకటి ఫస్ట్ ట్రై చేస్తే రాలేదు సార్ అన్న, ఎల్ సైజ్ అక్కడ సోఫా మీద ఉంటుంది చూడు ట్రై చేయండి
You try, ఇవన్నీ ట్రై చేశారు మీరు.
అని చెప్పిండు సార్.
మొత్తం ఆర్డర్.
వార్డ్రోబ్ మన
వార్డ్రోబ్ మొత్తం మాకు ఇప్పుడు
సార్ మీరు సార్ సార్తో మాట్లాడే గ్యాప్లో సార్ మ్యాప్ వేసాడు సార్.
ఆయన కొంచెం కొంచెం చదివిస్తే కానీ కొంచెం చదివిస్తే మంచం అంతా అల్లేసుకొని అల్లుకున్నాడని నా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి వార్డ్రోబ్లోకి వెళ్ళిపోయి అన్నీ తెచ్చుకొని.
ఒక బొటీక్ ని ట్రై చేస్తున్నట్టు మొత్తం ఏ సైజ్ ఫిట్ అవుతుందా అని చెప్పి.
ఇంకో రెండు మడత పెట్టే టైం లేక అక్కడే ఉన్నాయి సార్, ట్రై చేసి అవి మాకు పట్టలేదు sir.
పడుకుంటున్నాయి బెడ్ మీద.
Anyway, no, before ending, I want to discuss about the sixth song what we have.
Sir
అది అది శ్రీకృష్ణ గారు పాడారన్నమాట. మా ఇద్దరికి శ్రీకృష్ణ గారు ఎలా పరిచయం, గమ్యంలో ఎంతవరకు ఎందుకొరకు సాంగ్ శ్రీకృష్ణ గారు దానికి ట్రాక్ పాడారు కదండి, శ్రీకృష్ణ మను, అది అలా ఫస్ట్ పరిచయం నాకు.
ట్రాక్ పాడు
తమిళ్ కార్కి గారితో శ్రీకృష్ణ గారితో వాళ్ళ ఒక టీం వర్క్ చేస్తుంది, కన్నన్ గారు, దేది వీళ్ళు అన్నమాట. తెలుగుతో వీళ్ళందరూ కూడా వచ్చి no we we got, I'm very proud to tell Ghaati's music, both uh, songs and background music is amazing, and and the credit goes to uh, all us all of us, and and mainly no of course uh, me as a uh, writer
Everyone sir, everyone.
Sagar.
director and uh, uh, Sagar అన్నమాట. And this will be one debut.
God is great goes to Sagar only mainly.
I'm exactly mainly ఎందుకంటే the efforts he put actually, and with all your support, and I have to really thank for backing
absolutely sir.
Also I I wanted to thank you sir.
your brother అన్నమాట.
Usually interview అనగానే జనరల్గా మీరు చూస్ చేసు మీ చేతిలో చాలా ఉన్నాయి, మీరు చూస్ చేసుకోవచ్చు. లైక్ స్వీటీ గారిని కూర్చోపెట్టి you have so much, but you You initiated are మీకు అనిపించింది చూడండి సార్, ఘాటి మ్యూజిక్ని పరిచయం చెయ్యాలి అన్నది అది for that we all thank you sir for that.
The heart beat the heart beat of no the Ghaati వచ్చేసి మ్యూజిక్ అండి. ఈ heart beat you'll really see అండి. ఇప్పుడు నేను ఇది పదం అన్నాను కదా, నా మైండ్లో వెళ్ళింది, నేను ఎందుకు అలా పరిచయం చేశాను తెలియదు. స్టార్టింగ్ ఘాటీస్కి హార్ట్ బీట్ అనేది you'll see one sequence he did with heart beat అన్నమాట. మీరు మ్యూజిక్ డైరెక్టర్ అవుతారా క్రిష్తో సినిమా అనేది కాదు, మీకు ఇంకో director basically because the talent in ఈరోజు కాబట్టి రేపు మీరు అడగాల్సిన ప్రశ్న అనుష్క గారితో అనేది పెడితే ఇప్పుడు ఒక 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 ఆన్సర్ వచ్చింది అక్కడ.
పా
ఎందుకంటే ఆ ఒక విషయం జరిగింది, అది నాకు తెలుసు. మీరు అడగండి అనుష్క గారితో ఎప్పుడైనా సినిమా.
ఓ ఆహా, yes, can you please.
Harik గారు అడగండి,
అన్న చెప్పు, ఏంటి అనుష్క గారితోటి సినిమా
సినిమా ఎందుకు ఫోటో దిగుతాం అనుకున్నామని అడగండి.
ఫోటో దిగుతావా అన్న?
దిగుతా.
అలా కాదు సార్, సార్ ఇప్పటిదాకా ఇంటర్వ్యూలో ఇలానే ఉన్నారు, నువ్వు చెప్పిన దిగుతా అన్నదానికి ఆయన ముందరకు వచ్చి నవ్వారంటే చాలా స్టోరీ ఉంది వెనకాల.
ఏం జరిగింది ఎగ్జాక్ట్లీ
ఏం జరిగిందన్న చెప్పాలి.
నువ్వు ఆ స్టోరీ చెప్తావా, మేమిద్దరం కలిపి కాంబి ఫ్లామ్ స్టోరీ చెప్పమా?
with that we can. అయ్యో వద్దు.
డీల్ నాది, డెసిషన్ నీది.
With this we can wrap it actually with Sweety గారు ఆన్సర్. యా,
ఏంటి యాక్చువల్లీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అన్న ఇన్స్టాగ్రామ్లో అనుష్క గారికి మెసేజ్ పెట్టా పర్సనల్,
ఇన్స్టాగ్రామ్లో పర్సనల్ మెసేజ్ అనుష్క గారికి పంపించాడు
ఆహా,
హాయ్ మేడం జీ, I'm Sagar, నేను నేను మీకు పెద్ద ఫ్యాన్ని మేడం, సో మీతో ఒక ఫోటో కావాలి, సారీ ఇలా అడిగినందుకు, but if possible can you give a chance అని చెప్పి అప్పుడు మెసేజ్ పెట్టా.
ఇన్స్టాల్ ఇన్స్టా డైరెక్ట్
డైరెక్ట్ డిఎం చేసిండ్రా, డైరెక్ట్ డైరెక్ట్ అనుష్క గారి ప్రొఫైల్ సార్.
డైరెక్ట్గా. ఆ దినకర్ దినకర్ గారు ఇది అయింది. దాని తర్వాత నేను చెప్పి అనుష్క గారి సీన్ అంతా చెప్తా ఉంటే ఏదో మెలికలు తిరుగుతున్నాడు బేసికల్గా. మెలికలు అంటే అంటే బ్లషింగ్ అన్నమాట. అయిపోయిన తర్వాత నేను అది Kanuma full blessing blessing couple full blushing blushing అని ఏం బ్లషింగ్ అప్పుడు గుర్తొచ్చింది అన్నమాట. అది ఆ పాట జరుగుతున్నప్పుడే అంటే అంటే సార్ ఏంటంటే ఒక చిన్నది సార్, ఇప్పుడు అనుష్క గారిని ఒకసారి అనుష్క గారిని సెట్కి వస్తాను సార్ ఒక్కసారి వస్తా అంటే నువ్వు షూటింగ్కి రా బేసికల్గా అప్పుడు ఏదో అంటే ఒకసారి సెట్కి వస్తాను సార్ ఒకరోజు అంటే అనుష్క గారిని చూడాలి, ఏ సినిమా తీస్తున్నాం రా అనుష్క గారు కలు కలుద్దాం అంటే ఏదో ఏదో ఉందన్నమాట. Then ఏంటి సాగర్ ఏమైందంటే చూపించి ఒకసారి మెసేజ్ పెట్టాను సార్, ఏ చూపించంటే తన ఇన్స్టాగ్రామ్ చూపించి చూపించాడు ఎంత క్యూట్గా. మేడం కెన్ నేను ఒక ఫోటో దిగొచ్చా, ఏమనుకోకండి తప్పు ఇలా మెసేజ్ పెడితే ఏమనుకోకండి, బట్ నాకు ఒక ఫోటో కావాలని నేను చాలా మీరంటే నాకు చాలా అడ్మిరేషన్ అది ఏం పెట్టాడు.
పద్ధతిగా.
నేను చూసి నవ్వుకుని ఎమ్మటే నాకు స్క్రీన్ షాట్ పంపించమన్నాడు. సార్ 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 అన్నాడు. ఫోన్ లాక్కొని నేను స్క్రీన్ షాట్ తీసి స్వీటీ గారికి పంపించాను. స్వీటీ చూడు ఇది అని చెప్పగానే then okay ఏదో ప్లీజ్ కన్వే my regards అది అని చెప్తే నేను అమ్మటే ఫోన్ చేశాను. స్వీటు ఈయన అప్పుడు పంపించారు మన మ్యూజిక్ డైరెక్టర్, అప్పటికి మేము సాంగ్స్ ట్యూన్స్ విందాం. Then.